Hi friends, welcome to Teja All in One. మా బుజ్జి తోటలో ఉన్న మిర్చి చెట్టు అనమాట. ఇది పడిమొలిచిందేనండి. అయితే కాపు మాత్రం బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, మిర్చి అనమాట. ఇది యాక్చువల్లీ పడిమొలిచిన చెట్టే, నేను నాటిందేం కాదు. నా బుజ్జి టెర్రస్ గార్డెన్లో అదే పడిమొలిచిందనమాట. చూసారా, కాపు బాగా వచ్చింది. హార్వెస్ట్ చేద్దాం. ఆర్గానిక్గా పండించుకున్నది చిన్న పంట అయినా చాలా అందంగా ఉంటుంది కదా. సో సరదాగా మీతో షేర్ చేస్తున్నాను. హార్వెస్ట్ చేశాక ఎన్ని మిర్చి వచ్చాయో చూద్దురు కానీ. చూడండి ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేశాక ఇన్ని మిర్చి వచ్చాయన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవి ఆర్గానిక్గా పండినవి అనమాట. పడిమొలిచిన చెట్టుకి ఈ మాత్రం కాపు నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని రోజులు ఉంచవచ్చు, కాకపోతే కోతులు బెడద ఎక్కువ అండి మాకు. అవి వచ్చి పాడు చేసేస్తాయి అన్నమాట. అందువల్ల హార్వెస్ట్ చేశాను ఇవాళ. మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.